గ్రామం కోటూరు పోస్టు, నేను బయ్యప్ప గారి పంచాయతీలో అక్కడ గవర్నమెంట్ భూమిలో నా భూమికి పోతా దారిలో పోతా ఉంటే అక్రమం చేసి ఆ రోజు ఎంఆర్ఓ విఆర్ఓ వచ్చి కూడా ఆ నేలని దారిని తీసినారు. గవర్నమెంట్ ప్రభుత్వం నేలలో నువ్వు ఎందుకు అడ్డగేస్తావని చెప్పినారు. కాబట్టి మేము పోతా ఉంటే వస్తూ ఉంటే మా నాయన్ని మా అమ్మని పట్టుకొని బూతులంతా తిట్టి వాళ్ళని రాళ్ళతో కొట్టి చెయ్యి అమ్మకి లాగా సైడ్కి దీన్ని స్కాన్ చేపియాలి, ఇప్పుడు చేపిస్తాను కానీ కాబట్టి దీన్ని చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. ప్రతిరోజు మాకు చాలా ఇబ్బందులు పడుతూ ఉంది. ఇది వీడియో ఆ రోజు జరిగిన వీడియో కూడా నా దగ్గర ఉంది, ఈ రోజు జరిగిన వీడియో కూడా నా దగ్గర ఉంది. ప్రతి ఒక్కరికి నేను నమస్కారం చేసి నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు?
అశోక్ అనే అతడు సుబ్రహ్మణ్యం దాము రాళ్ళు ఎత్తుకొని వచ్చి పరిగెత్తి పరిగెత్తి వస్తాడు.
దాము సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం
నీ వల్ల ఏమవుతుంది చేసుకోరా, నీ రికార్డింగ్ ఏముంది, నా దగ్గర రికార్డింగ్ ఉంది అంటే నేను గవర్నమెంట్ భూమి ప్రభుత్వం పోనీ పది మంది పోయే దారిని పోమని నేను చెప్తానే ఉంటాను. ఇక్కడ ఇక్కడ కొట్టిపించి రాళ్ళతో గుద్దిపించి ఇక్కడ ఎమక ఈ శమక ఎత్తున అవుతా ఉండలేదు, ఇక్కడ కొట్టిపించినారు. కానీ దీన్ని తీవ్రంగా తీసిన కంప్లైంట్ ఇస్తూ ఉన్నాను. దీన్ని ఆపే పరిస్థితి లేదు, దీన్ని నిలవడానికి కారణం లేదు. ఊరు గ్రామ పెద్ద మనుషులు కూడా చెప్పినాను, పదహైదు రోజుల ముందే చెప్పినాను. ఇట్లా అరే అన్న ఇట్లా చెప్పినాను, అన్న ఇట్లా మా నాయన్ని చెడ్డ చెడ్డ మాటలు తిడుతూ ఉన్నారు, దీన్ని కొంచెం చూడు అన్న కఠినంగా చెప్పినా గౌరవంగా మీ పెద్ద మనుషులు కాబట్టి నేను మాట ఇచ్చి నేను చెప్పినాను. కానీ వాళ్ళు వింటూ ఉండలేదు. నిన్న కొట్టినారు, మొన్న వచ్చి గలాటకు వచ్చి అక్కడ పోయాక వదులుతూ ఉండలేదు. మడి మడి అన్న అధికారులు చెప్తే వాళ్ళు పట్టించుకుంటూ ఉండలేదు.
అధికారులు చెప్తే ఏమంటున్నారు? అధికారులు చెప్తే ఏమంటున్నారు?
ఇప్పుడు హరి అనేసి మా
ఎవరికి చెప్పినారు? ఎప్పుడు చెప్పినారు?
అధికారులు అంటే ఎంఆర్ఓకి చెప్పినావా? ఎంఆర్ ఆ రోజు చెప్పినాము, చెప్పలా.
ఎంఆర్ఓకి ఫస్ట్ రోజు చెప్పినాను, ఆ రోజు చెప్పినాను. వాళ్ళు వచ్చి దారి ఎత్తేయమని చెప్పినారు, ఎంఆర్ఓ చెప్పినారు,
ఈ రోజు
ఎంఆర్ఓ మాటను కూడా వాళ్ళు పట్టించుకోలేదా?
పట్టించుకోలేదు, ఎంఆర్ఓ పట్టించుకోలేదు.
ఆ విషయం ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్లారా?
ఈ రోజు కంప్లైంట్ నేను కొట్టిందానికి కంప్లైంట్ ఇచ్చేసి తర్వాత అక్కడ ఎంఆర్ఓ దగ్గర నేను పోతా ఉన్నాను. మండి.
బైబిగారిపల్లి పంచాయతీ మండిపేట గ్రామంలో ఉండి రాజప్ప కుమారుడు అతను
పంచాయతీ మండపం ఉంది.
ఇట్రా.
ఈయన
ఆయనకి.
ఒక యాదవ యాదవుల దగ్గర పదమూడు లక్షల రూపాయలకు భూమి కొనుక్కొని ఆయన భూమి కాడికి ఆయన పోతూ ఉంటే ఈయన ఆడ దావ పెన్షన్ చేసిండే దావలో పక్కలో వండుకొని మల్లేటి సుబ్రహ్మణ్యం కుమారుళ్ళు మా అశోకు, దాము, లక్ష్మమ్మ, సుబ్రహ్మణ్యము వీళ్ళు ముగ్గురు నలుగురు చేరుకొని వాళ్ళు ప్రతిరోజు జగడానికి ఇసుకుంటూ వాళ్ళకి పోనీయకుండా దారిలో పోకుండా అడ్డగించుకుంటూ వాళ్ళు ఉండే స్థలమే వచ్చి ప్రభుత్వం భూమి అది. వాళ్ళు ఉండే భూమి వచ్చి అది గ్రామ కంఠం ఓ ఎకరా ఎనభై నాలుగు సెంట్లు గ్రామ కంఠంలో వాళ్ళు ఆక్యుపేషన్ చేసి యాభై మూడు సెంట్లు ఒక ఎకరా యాభై మూడు సెంట్లు పట్టా చేసుకుని ఇచ్చినారు. నలభై తొమ్మిది సెంట్లు ఇంకా గ్రామానికి పెట్టినారు. గుడి ఉన్నది, కోనేరు ఉంది. వాళ్ళు చేస్తూ ఉండేది ప్రభుత్వం భూమికి అటకాయింపు చేసుకుంటూ ప్రభుత్వము పది మంది సౌకర్యానికి పెట్టుకో ఉండే గుడి స్థానం కూడా వాళ్ళు ఆక్యుపేషన్ చేసుకొని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఆ దావలో పోతూ ఉంటే వస్తూ ఉంటే కూడా మమ్మల్ని సాటల్లో సైజుల్లో తిట్టుకుంటా పోతూ ఉంటే వస్తూ ఉంటే ఈ మాత్రం ఇబ్బంది పెట్టిస్తూ ఉన్నారు. వాళ్లకు కొంతమంది లీడర్లకు కూడా చెప్పినాము, ఊర్లో గ్రామస్తులకు కూడా చెప్పినాము, వాళ్ళు చేస్తూ ఉన్నది అరాచకం చేస్తూ ఉన్నారు, దీనికి మాకు న్యాయం చేయమని చెప్పినాము. దానికి పది మందికి చెప్పినా కూడా ఎవరు కూడా పట్టించుకోలేదు, వాళ్లకు అడగలేదు. ఈరోజు తెల్లారితో ఈ డేట్ ఎంత సార్, తేదీ తెల్లారితో పది గంటలకు మా అన్న మా అన్న కొడుకు ఆ పొలం దగ్గరికి పోతా ఉంటే దౌర్జన్యంగా మల్లేటి సుబ్రహ్మణ్యము, అశోకు, దాము, లక్ష్మమ్మ నలుగురు చేరుకొని వాళ్ళ ఆ దావలకు పోనీయకుండా అటకాయం చేసి రాళ్లతో కొట్టి ఇబ్బంది పెట్టి వాళ్ళ వాళ్లకు చాలా ఇబ్బంది పెట్టిస్తూ ఉన్నారు.
ఆ వీడియో కూడా ఉండదు.
ఆడ వాళ్ళకు పోవడంలో వాళ్ళ అడవి పక్క రిజర్వ్ పక్కలో వాళ్ళకు భూమి కూడా ఆడ ఇల్లు కూడా ఉండాలి. రోజు ఊర్లోకి పోయి వస్తూ ఉంటే కూడా సాట సరువులో కూడా ఇబ్బంది పట్టిస్తూ ఉన్నారు.
ఈడ ఈడ.
వాళ్ళని వాళ్ళ పైన ఆ భూమిని భూమిని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, ఎంఆర్ఓ విఆర్ఓ హ్యాండ్ ఓవర్ చేసుకోమని మేము అందరూ కూడా ఊరులో గ్రామస్తులు కూడా అందరూ కూడా కోరుతున్నాము. ఇప్పుడు ఆ స్థలంలో వల్ల వల్లనే మాకు ఇప్పుడు ఇబ్బంది కలుగుతూ ఉంది. వీళ్ళు కొనుక్కోండే భూమిలో చాలా ఇబ్బంది పట్టిస్తూ ఉన్నారు. పోతూ ఉంటే వస్తూ ఉంటే సాట వల్ల సైకిల్లో తిట్టుకుంటూ దాంట్లో కోనేరు ఉంది. కోనేరు ఉంటే సుమారుగా రెండు వందల సంవత్సరాలు మూడు వందల సంవత్సరాలు అవుతూ ఉంది. అట్లా కోనేరుని వాళ్ళు ఆక్యుపేషన్ చేసుకొని బాయి అంటా ఉన్నారు. మీరు దానిపైన చర్య తీసుకొని కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ దానిపైన యాక్షన్ తీసుకొని దాన్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోమని మేము కూడా అందరూ ఊరు గ్రామస్తులు కూడా కోరుతున్నాం.
Survey number.